హలో అందరికీ, ఇంట్లోనే చక్కగా రొయ్యల కర్రీని గ్రేవీతోని అన్నంలో కలుపుకుంటే కలిసిపోయేలాగా ముద్ద ముద్దకి రొయ్య తగులుతూ ఉండేలాగా చక్కగా నీసు వాసన లేకుండా మంచి గ్రేవీతోని ఎలాగ తయారు చేసుకుందామో చూద్దామండి. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే ఇదే రెసిపీ గుర్తు పెట్టుకుని మరీ చేస్తారు. ఫస్ట్ అయితే బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. నాన్ వెజ్ కర్రీస్కి ఏట్లకైనా సరే కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంటే సరిపోతుందనమాట. నేనైతే ఇక్కడ three spoons or four spoons వరకు ఆయిల్ వేసుకున్నాను. ఒక నాలుగైదు జీడిపప్పు పలుకులు వేసుకున్నానండి. పిల్లలు ఉంటే ఇష్టంగా తింటారు. రొయ్యలు అవి ఇష్టంగా తినని వాళ్ళకి ఇలాంటివి ఏమైనా యాడ్ చేస్తే మంచిగా తింటారనమాట. ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే హాఫ్ కట్ చేసి వేసుకున్నాను. ఇవి మంచిగా వేగిన తర్వాత ఒక రెండు నుంచి మూడు వరకు ఉల్లిపాయలను అయితే ఇలా సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో వేయించుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా వేగటం కోసం ఒక చిన్న టిప్ అయితే పాటిస్తే చాలా బాగా తొందరగా ఫ్రై అయిపోతాయండి. కొంచెం గ్యాస్ కూడా తగ్గుతుందనమాట. ఒక స్పూన్ అనేది మనం సాల్ట్ వేసి కనుక మగ్గించుకుంటే ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చాలా తొందరగా మనకి మారిపోతాయండి. ఇలా మారిపోయిన తర్వాత మనం ముందుగానే కడిగి పెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్. మనం నాన్ వెజ్ కర్రీలు ఎప్పుడు చేసుకున్నా చాలా వరకు ఏంటంటే అందరూ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎక్కువగా తెచ్చేసుకొని చేస్తూ ఉంటారు. మనకి టైం లేనప్పుడు అది యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు టైం ఉండి ఇంకా కర్రీ టేస్టీగా కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అప్పటికప్పుడు అయితే మీరు ప్రిపేర్ చేసుకుంటానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. అప్పుడే చాలా బాగా ఉంటుంది. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని చక్కగా వేయించుకోవాలి. అప్పుడే మనకి పచ్చివాసన రాదు. అసలుకే మనం చేసేది రొయ్యల కర్రీ, రొయ్యల కర్రీ కొంచెం స్మెల్గానే ఉంటుంది. అందువల్ల ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే మంచిగా ఆయిల్లో మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే పసుపు ఉప్పు వేసి ఒక త్రీ టైమ్స్ కడిగిన రొయ్యల్ని ఇలాగా మనం కలిపేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ పేస్ట్లో కలిపేసుకుంటే ఒక టూ మినిట్స్ అనేది మూత పెట్టి వదిలేస్తే రొయ్యల్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చి ఆల్మోస్ట్ కొంచెం ఫ్రై అయిపోతుంది. కొంచెం వాసన వచ్చినట్టు ఉంటే కనుక మీరు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. నేనైతే కొత్తిమీరని ఎప్పుడైనా సరే ఏ నాన్ వెజ్ కర్రీలోకైనా సరే కొంచెం ఎక్కువగానే కట్ చేసుకొని ఒక ఒకేసారి లాస్ట్లో వేయకుండా మధ్య మధ్యలో కొంచెం కొంచెం వేసుకుంటూ ఉంటానండి. అందువల్ల ఏంటంటే మనకి కొత్తిమీర కొంచెం మంచి వాసన వస్తుంది కదా, ఇలాంటి నీసు కర్రీస్కి కొంచెం తొందరగా నీసు అనేది పోతుందనమాట. ఇప్పుడు రొయ్యల నుంచి వాటర్ అంతా విడిచేస్తుంది. ఇలాగ రొయ్యల నుంచి వాటర్ మొత్తం పోయి మనం వేసిన ఆయిల్ అనేది కొంచెం పైకి కనిపించేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే మనకి రొయ్యల కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. పసర వాసన కానీ లేదంటే రొయ్యల స్మెల్ కానీ రాకుండా ఉంటుంది. నేనైతే ఇక్కడ కారం అనేది వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసానండి. మీరు వాడే కారం బట్టి మీ కారం ఎంత ఘాటుగా ఉంటుందో చూసుకొని మీరైతే కారం అనేది యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలయబెట్టుకోండి. కలయబెట్టుకొని కొంచెం మూత పెట్టుకోండి. నేను ఇక్కడ టమాటా ఏం యాడ్ చేయలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒక టమాటా వేసుకుంటే ఇంకొంచెం గ్రేవీ కర్రీ లాగా ఉంటుంది. నాకు టమాటా అనేది వేయలేదనమాట, నాకు ఇలాగే సరిపోతుంది అని చెప్పేసి నేను ఫ్రెష్గా గరం మసాలా ఎలా చేయాలనేది వీడియో తీసి పెట్టాను. ఎవరికైనా కావాలంటే కనుక చూడండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చాలా ఈజీగా ఉంటుంది. ఒక్కసారి మనం గరం మసాలా చేసి పెట్టుకుంటే సిక్స్ మంత్స్ పాటు కూడా మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేనైతే గరం మసాలాని అయితే ఒక స్పూన్ వరకు వేస్తున్నానండి. ఎందుకంటే నాన్ వెజ్ కర్రీలో గరం మసాలా తగిలితేనే ఆ టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుందన్నమాట. ఇలాగా ఒకసారి కలిపేసుకొని గరం మసాలా వేసిన తర్వాత స్టవ్ ఎక్కువసేపు ఆన్లో ఉంచకూడదు, ఎందుకంటే మనకి అది చేదు వాసనలాగా వచ్చేస్తుంది అనమాట. ఇలా వేసిన తర్వాత నేనైతే ఒక గ్లాస్ వాటర్ అనేది వేస్తున్నాను. మనం రొయ్యల నుంచి వచ్చిన వాటరే తప్ప మళ్ళీ వేరే వేయలేదు కాబట్టి ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. మీరు కావాలంటే లైట్ చింతపండు కూడా వేసుకోవచ్చు, నేనైతే చింతపండు వేయట్లేదు. ఇలాగ ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి మొత్తం కలియబెట్టి మూత పెట్టేసి ఇంకా నేను దాన్ని కదపకుండా ఉన్నానండి. ఇలాగ వాటర్ అంతా ఇంక్రీజ్ అయిపోయి మనకి గ్రేవీ కర్రీ ఎంత లూజ్గా కావాలనే అంతవరకు ఉంచుకొని స్టవ్ ఆపేసుకొని ఫైనల్గా కొత్తిమీర ఉంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే టేస్టీ టేస్టీ రొయ్యల కర్రీ అనేది రెడీ అవుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, నేను ఈ మాత్రం లూజ్ ఉంచుకున్నానండి అన్నంలో కలవటానికి. పిల్లలు కూడా మంచిగా తింటారనమాట. మీకు నచ్చిందా ఈ కర్రీ? మీరు కూడా ఇలాగే చేస్తారు. మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇలాగ చేయకపోతే ఒకసారి చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఒక్కసారి చేస్తే కనుక ఈ విధంగా మీరైతే కర్రీని మర్చిపోరు, మీరు గుర్తుపెట్టుకొని మరి ఇలాగ చేసుకొని తింటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, మంచి గ్రేవీగా అన్నంలో కలిసిపోతూ ఉంటుంది. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.